ఒకప్పుడు పల్లెల్లో వాడే మన తెలుగు కొలమానాల గురించి మీకు తెలుసా? ఇప్పుడు ఈ వీడియోలో అవి చూద్దాం. 2 గిద్దెలు అంటే ఒక సోల, 16 సోలలు అంటే కుంచం అనగా 3 కిలోలు, 8 తవ్వలు అంటే ఒక కుంచం అనగా 3 కిలోలు, 4 అడ్డలు అంటే 3 కిలోలు అని అర్థం. 3 పేర్లు అంటే 3 కిలోలు, పుట్టుడు అంటే 20 కుంచెలు, గరిసె అంటే 1800 కిలోలన్నమాట. ఇద్దిం అంటే 6 కిలోలు, ముత్తుం అంటే 9 కిలోలు, నల్తుం అంటే 12 కిలోలు, ఏదుం అంటే 15 కిలోలు, పందుము అంటే 30 కిలోలు. ఇలాంటి కొలమానాలు అప్పట్లో పల్లెల్లో వాడేవాళ్ళు.